ఇందిరాగాంధీ ఆశయ సాధనకు కృషి చేసిన విధంగా తెలంగాణలో కాంగ్రెస్ పాలన కొనసాగుతుందని పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనియాడారు. మేడ్చల్ మండలం గౌడవెల్లి గ్రామంలో నూతన ఇందిరాగాంధీ విగ్రహ ప్రారంభోత్సవంతో పాటు మోడల్ బస్ స్టాండ్కు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. గౌడవెల్లి మా గ్రామంలో ఇందిరాగాంధీ విగ్రహం ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. స్థానిక సర్పంచ్ సురేందర్ ముదిరాజు సొంత నిధులతో గౌడవెల్లి గ్రామంలో శివాజీ చౌరస్తా వద్ద నిర్మించనున్న మోడల్ బస్టాండ్కు భూమి పూజ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే దిశగా అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సర్పంచుల ఫోరం అధ్యక్షులు గౌడవెల్లి సర్పంచ్ సురేందర్ ముదిరాజ్, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, గ్రామ అధ్యక్షులు వినోద్ గౌడ్, గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరియలమ్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా గౌడవెల్లి గ్రామంలో శివాజీ చౌరస్తాలో స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు మా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వినోద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అలాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి గారు, అలాగే గ్రామ పెద్దలు, మా పాలక వర్గం, కోఆప్షన్ సభ్యులు, గుండ్లపోచంపల్లి మున్సిపల్ మహిళా కాంగ్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మరిలమ్మ గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందిరాగాంధీ గారు మన దేశానికి చేసిన సేవలు మరవలేనివి. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఇందిరమ్మ ఇల్లు పేరుమీట ఏ గ్రామం కూడా మరి లేదు. ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి పేద ప్రజలకు గుర్తు తెచ్చేది ఇందిరమ్మ. ఆమె గుర్తుగా మా గౌడవెల్లి గ్రామంలో మరి శివర శివాజీ చౌరస్తాలో ఆమె విగ్రహానికి ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెప్పాడు, రానున్న రోజుల్లో గ్రామాల్లో కూడా ఇందిరమ్మ కట్టులు వేసి వాళ్ళ పాలన దిశగా నడిపించాలని చేసి అనే ఉద్దేశం చాలా మంచి నిర్ణయం. మరి ఆమె అడుగుజాడలో నడు నడుస్తామని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
మా గౌడవెల్లి గ్రామంలో
ఎవరు?
గ్రామ సర్పంచ్ సురేందర్ ముదిరాజు గారి ఆధ్వర్యంలో, అదే గ్రామ శాఖ వినోద్ గౌడ్, నేను మండల పార్టీ అధ్యక్షుడు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా ఐదు రోజుల చౌరస్తా వంటి ఇందిరమ్మ గాంధీ ఇందిరాగాంధీ బొమ్మ ఆవిష్కరించడం జరిగింది.
ఆఫీస్కి ఉన్నాం.
తెలంగాణలో ముఖ్యంగా గత ఎలక్షన్లో చెప్పినట్టు మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు, ప్రతి గ్రామ గ్రామాన ఇందిరమ్మ లేని ఊరు లేదు, ఇందిరమ్మ లేని ఇల్లు లేదు అని మన ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండో, అదేవిధంగా ఇంతకుముందు కూడా మన రమణారెడ్డి గారు చెప్పారు, ఇందిరమ్మ కమిటీ వేసి గ్రామ గ్రామ ప్రతి ప్రతి పేదలకు ఇల్లు వచ్చేలా చూస్తామని, అది ఖచ్చితంగా నిర్ణయిస్తామని ఆరు గ్యారెంటీలు కూడా రెండు చేశాం.
ఒక్క నిమిషం, నేను మీటింగ్లో ఉన్నాను.
ఇంకా నాలుగు గ్యారెంటీలు తొందరలోని మా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు. ఖచ్చితంగా వంద రోజుల వంద రోజుల తర్వాతనే వంద రోజులలో మేము అన్ని ఆరు గ్యారెంటీలకు అమలు చేస్తామని ఇందిరమ్మ గారి ఆశయాలు కంపల్సరీ చేస్తామని భావిస్తున్నాం.
మా గౌడవెల్లి గ్రామంలోని వినోద్ గౌడ్ విలేజ్ కమిటీ అధ్యక్షుడు వినోద్ గౌడ్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విగ్రహం ఆవిష్కరించిన మా సర్పంచ్ సురేందర్ ముదిరాజు గారికి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ మెంబర్ గారికి, వార్డు మెంబర్లు, పోచంపల్లి మహిళా అధ్యక్షురాలు, మున్సిపల్ మహిళా అధ్యక్షురాలు గారికి అందరికీ ఇక్కడికి వచ్చి విచ్చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క అభినందనాలు. ఇందిరాగాంధీ చేసిన సేవలు మరవలేని వాళ్ళ కుటుంబం ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు ప్రాణత్యాగం చేసి మన దేశాన్ని కాపాడిన ఘనత ఆ గాంధీ కుటుంబానికే చెందుతుంది. అదే అదే బాటలో మన రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ గారు కానీ అదే బాటలో జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా సీఎం అయిన మన రేవంత్ రెడ్డి, యనుమల రేవంత్ రెడ్డి గారి ఇందిరమ్మ కమిటీలు వేసి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. అదే సక్సెస్ చేస్తాడు ఖచ్చితంగా. మా ఇది.
గ్రామంలో గ్రామ సర్పంచ్, తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం అధికార ప్రతినిధి మరి సురేందర్ ముదిరాజ్ గారి నేతృత్వంలో మరి గౌడవెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వినోద్ గౌడ్ వినోద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి ఇందిరాగాంధీ స్టాచ్యూని ఆవిష్కరించడం జరిగింది. దీనికి హాజరైన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమణారెడ్డి గారు, గుండ్లపోచంపల్లి మున్సిపల్ మహిళా అధ్యక్షురాలు, ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు రవి ముదిరాజ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇందిరాగాంధీ గారి ఆశయాలను అనుగుణంగా ఆ రోజు గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్క వ్యవస్థ ఆర్టీఐ యాక్ట్ అట్లాంటి ప్రజలకు ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రతి ఒక్కటి తెలియజేసింది ఇందిరాగాంధీ గారు. ఆమె ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడు మన రాబోయే కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు మరి సోనియా గాంధీ గారు గారు వాళ్ళు ఇందిరాగాంధీ గారి ఆశయాలు నెరవేరుస్తూ ప్రతి రాష్ట్రంలో కానీ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు తెలంగాణ రాష్ట్రంలో. రాబోయే రోజుల్లో కూడా అర్హులైన అందరికీ ప్రతి ఒక్కరికి మా రేవంత్ రెడ్డి గారి చెప్పినట్టు ఆయన నేతృత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మా సర్పంచ్ గారి చేతి మీద మరి గ్రామ కాంగ్రెస్ పార్టీ అందరి సూచనల మేరకు ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, నిజంగా ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్ళని గుర్తించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో వంద రోజుల్లో అమలు చేస్తా అన్న ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తాం. ప్రజలు మా కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తారు. రాబోయే రోజుల్లో కూడా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కట్ట పట్టం కట్టి పదిహేడు లోక్సభ లోక్సభ స్థానాలను కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని ప్రజలను కోరుతా ఉన్నాను ఈ సందర్భం.